అందరికీ వారాహి నవరాత్రి శుభాకాంక్షలు అండి. అందరికీ శుభోదయం. ఎలా ఉన్నారు అందరూ? సో అమ్మకి చాలా సంతోషంగా పూజ అయితే చేసుకున్నాను నేను ఈరోజు. ఏకున నాలుగున్నరకే లేపింది మా అమ్మ.
రాత్రి చెప్పానన్నమాట, అమ్మ నీ సేవ చేసుకోవాలి, నాకు ఉదయమే మెలకు వచ్చేలా చేయి తల్లి అని చెప్పి. పాపం నాలుగున్నరకే లేపింది. ఎంత బాగా నవ్వుకుంటూ కూర్చుందో బంగారు తల్లి.
సో ధూపం వేశాను, హారతి ఇచ్చాను. ఇప్పుడు వచ్చేసి పానకము అలాగే పండ్లు పెట్టానండి. మళ్ళీ మధ్యాహ్నానికి అమ్మకు నైవేద్యం చేసి పెడతాను, అలాగే సాయంత్రం నైవేద్యం చేసి పెడతాను. అమ్మ లైట్ వెలుతురులో ఇలాగా, ఇందాక దీపం వెలుతురులో చూపించాను కదా, ఇప్పుడు చూడండి అమ్మని.
సంతోషం తల్లి, కృతజ్ఞతలమ్మా నీకు. ఎప్పుడు ఇలాగే సంతోషంగా నీ సేవ చేసే భాగ్యాన్ని నీ బిడ్డకు ప్రసాదించు తల్లి, బంగారు తల్లి.
సో ఈసారి ఇలా చేసుకున్నాను అమ్మకి నవరాత్రి. అమ్మకి చీర పెట్టాను, గాజులు పెట్టాను, ఇంకా అమ్మకు కాళ్ళకు పసుపు పూసాను బంగారు తల్లికి.
ఉదయం నాలుగుకే లేద్దాం అనుకున్నాను, కానీ నాలుగున్నర అయిపోయింది. నా పూజ అయిపోయేసరికి ఏడు అయిపోయిందండి. నాకైతే అమ్మని చూసుకుంటూ అస్సలు లేవబుద్ధి కాలేదు. అలాగే అమ్మని చూస్తూ అమ్మ దగ్గర మాటలు చెప్పుకుంటూ ఉండిపోయాను. చాలాసేపు అయితే కూర్చున్నాను అమ్మ దగ్గరనే. మామూలుగా అయితే కనుక లేట్ అయింది అనుకోండి, పదకొండు అట్లా అవుతుంది. సో ఆ టైం ఏంటంటే నాకు ఒకటి ఇటు షాప్ నుంచి ఫోన్లు వస్తాయి, అలాగే ఇంటి దగ్గర వంట చేయాలా, మనస్ఫూర్తిగా చేసుకున్నట్టుగా ఉండదు. వారం నుంచి అడుగుతున్న వారాహి అమ్మని, అమ్మ ఏకున్నే లేపమ్మ, తెల్లారేసరికి నీ పూజ అయిపోయేలాగా చేయి తల్లి అని చెప్పేసి మొక్కుకుంటూనే ఉన్నాను అనమాట. సో అన్నట్టుగానే నాలుగున్నరకైతే లేపింది. ఇంకా లేచి ఏడులోపు పూజ చేసుకున్నాను. పూజ అయిపోయిన వెంటనే ఇంకా కాఫీకి అయితే పెడుతున్నాను. ఇక్కడ లక్ష్మి వచ్చింది, తను పని కూడా ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. నేను లేచి ఫస్ట్ వంటింటి కాడికి క్లీన్ చేసుకొని కసులు కొట్టి బండలు తుడుచుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా హాల్లో నుంచి, హాల్లో కూడా నేను మోస్ట్లీ కసు కొట్టుకుంటా, బండలు అయితే తూర్చాను కానీ కసులు కొట్టేసుకొని ఒట్టి బట్టలాగా అనేస్తాను. ఇంకా తను వచ్చేసి మిగతా పని అంతా చేస్తుందన్నమాట. అందుకు నేను వంటింట్లో అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా లక్ష్మి వచ్చి తన పని తను చేస్తుంది కదా, అయిపోయిందంటే పోతా అంటది, అందుకని చెప్పేసి కాఫీకి అయితే పెడుతూ ఉన్నాను. ఎంత ఆనందంగా అనిపించింది అంటే ఈరోజు తెల్లారేసరికి పూజ అయిపోయేసరికి సిక్స్కి అంతా దీపం అయితే వెలిగించేసాను. కాకపోతే ఇంకా నేను అష్టోత్తరాలు, అమ్మని పూజించుకోవటం, అమ్మని అదే నామాలు చదువుకోవటం ఇలా ఉంటుంది కాబట్టి కొంచెం టైం పట్టింది. ఇంకా ఈరోజు ఏడు కల్లా పూజ చేశాను కదా, మా టీవీ పెడదామని చెప్పేసి పెడితే మహాభారతం వచ్చిందండి. మహాభారతం టైమింగ్ మారిందండోయ్. ఇంత ముందుకు సెవెన్ థర్టీకి వస్తుండే, ఇప్పుడు సెవెన్కే వస్తుంది. సెవెన్ నుంచి సెవెన్ థర్టీ వరకు మహాభారతం, సెవెన్ థర్టీ నుంచి రాశి ఫలాలు వస్తాయి.
సో ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే కనుక అయిపోయిందా తీసేసారా అనే డౌట్ వస్తుంది కదా, లేదు మార్నింగ్ సెవెన్కి వేసారు చూడండి మహాభారతం, తప్పకుండా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. ఇంకా బయటికి వచ్చి చూస్తే ఏడు గంటలప్పుడు క్లైమేట్ చూసారా, ఏదో కుంభవర్షం వచ్చేలాగా మోడం మూసుకొని వచ్చేసింది. కానీ చుక్క వర్షం పడలేదండి. ఒక అర్ధ గంట కల్లా మొత్తం మోడం మొత్తం తేలిపోయింది. అంతా ఏమంటారు ఊకే మోడంగా ఉంది కానీ మొత్తం తేలిపోయింది అనమాట. మా మునక్క చెట్టుకి ఎన్ని మునక్కాయలు కాసినాయి చూడండి, విపరీతంగా మునక్కాయలు అయితే కాసినాయి. ఇంకా తొందరలో మునక్కాయ చారులు చేసుకోవచ్చు, మునక్కాయ చట్నీలు చేసుకోవచ్చు. ఇంకా పూజ అయిపోయింది కదా, కింద ఎక్కువసేపు కూర్చొని ఉంటాను కాబట్టి కాళ్ళు నొస్తాయి, అందుకే ఈ చైర్లో కూర్చొని కొంచెం సేపు అలా రిలాక్స్ అవుతూ నీళ్ళు అయితే తాగుతున్నాను అనమాట. పొద్దున్నే నీళ్ళు తాగేటప్పుడు ఎత్తి అస్సలు పోసుకోకూడదండి, ఎత్తి పోసుకున్నామంటే గ్యాస్ పట్టుకుంటుంది. నేనైతే ఖచ్చితంగా కరిపించుకొనే తాగుతాను, మళ్ళీ తర్వాత ఆ చెమ్ము తోమేస్తాను అనమాట. సో కాబట్టి మనకి గ్యాస్ అన్నది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా కాఫీ అయితే రెడీ అయిపోయింది. లక్ష్మిని పిలిచాను అనమాట గ్లాస్ తీసుకోమని, తను కూడా వచ్చేసింది. ఇంకా నేను లక్ష్మి ఇద్దరం కాఫీ అయితే తాగాలి. ఇంకా తర్వాత వంట చేయాలి. అలాగే సా మధ్యాహ్నం అమ్మకి నైవేద్యం చేయాలి. ఇప్పుడు నైవేద్యం ఏం పెట్టలేదు కదా, అమ్మకి పానకం పెట్టాను, అలాగే పండ్లు పెట్టాను అనమాట ఉదయము. ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసి నైవేద్యం చేస్తానమ్మా, నీకు పరమాన్నం చేస్తానని చెప్పేసి చెప్పుకున్నాను అనమాట. అమ్మకి పరమాన్నం చేసి పెట్టాలి. మధ్యాహ్నం పరమాన్నం చేసేసి పెట్టి అమ్మకి హారతి ఇచ్చేసి ఇంకా ఒకేసారి షాప్కి వెళ్దామని అయితే అనుకున్నా. కానీ మధ్యాహ్నం వరకు ఉంటే అవ్వదు, షాప్కి కస్టమర్లు వస్తూ ఉంటారు కదా. సో చూద్దాం ఏం చేస్తుందో మరి అమ్మ. ఇంక ఇద్దరం కాఫీ పోసుకొని టీవీలో రంగస్వామికి, కర్ణాటకలో ఉండే రంగస్వామికి అభిషేకం చేస్తున్నారండి. చూస్తూ ఇద్దరం కాఫీ అయితే తాగుతూ ఉన్నాం అనమాట నేను లక్ష్మి. ఎంత బాగున్నారు అక్క అని చెప్పేసి చెప్తూ ఉంది. ఇంకా కాఫీ అయిన తాగిన తర్వాత కొంచెం అలా రెడీ అయితే వచ్చేసాను. ఎందుకంటే షాప్ నుంచి ఎప్పుడు ఫోన్ వస్తుందో తెలియదు. జగన్ ఉన్నాడు కదా షాప్లో, ఎప్పుడు కస్టమర్లు వచ్చినారంటే అప్పుడు వెంటనే ఫోన్ చేస్తాడు, వెంటనే వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి రెడీ అయి ఉన్నాను అనమాట. ఒకవేళ నేను కస్టమర్లు వచ్చినారని ఫోన్ చేసినా టక్కున వెళ్ళడానికి ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా వంటకైతే చేస్తున్నాను. ఈ తొమ్మిది రోజులు నవరాత్రులకు మాత్రం నేను అల్ల అదేమంటారు వెల్లుల్లి ఆనియన్ అయితే వాడకూడదు అని అయితే అనుకుంటున్నా. ఇంతవరకు ఎప్పుడు నేను అట్లా వంటలు అయితే చేయలేదు. సో ఈసారి అయితే చూడాలి ఎట్లా కుదురుతుందో ఏమో, మరి టేస్ట్గా ఉంటాయో లేదో, ఎప్పుడు తినలేదు. కానీ ఈసారి అయితే అమ్మకు అనుకున్నాను అనమాట, వారాహి అమ్మకు, అమ్మ ఈసారి మాత్రం నవరాత్రుల్లో ఖచ్చితంగా ఉల్లిగడ్డ వెల్లుల్లి వాడకుండా చేసేలాగా భాగ్యాన్ని ఇవ్వమ్మా అని చెప్పేసి అనుకున్నా. ఇంక అమ్మ ఏం చెప్పిస్తుందో చూడాలి. ఫస్ట్ టైం అయితే అలాగే చేస్తున్నాను. ఈరోజు ఇంగువ యూజ్ చేసి చేశాను అనమాట సాంబారు.
సాంబార్ అయితే చాలా బాగా కుదిరింది. ఇంకా వెరైటీగా వంటలు ఏమైనా చేయొచ్చా, అదేమంటారు ఉల్లిగడ్డ ఎల్లిపాయ లేకుండా ఏమైనా వస్తే కనుక తప్పకుండా నాకు చెప్పండి. నాకు రావు. ఈ తొమ్మిది రోజులు ఖచ్చితంగా అట్లే తినాలనుకుంటున్నా. ఏం చేయాలన్నది తెలియదు. అందరిని అడుగుతుంటే మనం చేసే రెగ్యులర్ వంటలలోనే ఎల్లిపాయ ఉల్లిగడ్డ స్కిప్ చేసేసి చేసేసేయని చెప్పేసి అంటున్నారు. అవి టేస్ట్ ఎట్లా వస్తాయో తెలియదు కదా. సో అలా అని చెప్పేసి ఈరోజు సాంబార్ అయితే చేశాను. సో not bad, పర్వాలేదు, ఒక రోజుకి తినొచ్చు. మన నార్మల్ సాంబార్ ఉండేంత టేస్ట్ అయితే లేదు ఉల్లిగడ్డ వేయనందువల్ల. కానీ తప్పదు, మనం ఒకటి అనుకున్నాక తప్పకుండా దానికి మనం కమిట్ అయ్యి ఉండాలన్నమాట. ఇంకా వంట చేసుకుంటూ అమ్మ పాటలు పెట్టుకొని వింటూ ఉన్నాను. మా ఫ్రిడ్జ్లో డోర్ పై డోర్ది వచ్చేసి రబ్బర్ పోయిందండి. మొత్తం ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ అంతా కిందికి లీకేజ్ అవుతుంది. మాటికి బయటికి వెళ్ళి తీసుకొని రాలేక ఇక్కడనే కట్ అయితే పెట్టేసుకున్నాను. తడి ఒకవేళ అయిందంటే తూడ్చొచ్చు అని చెప్పేసి. ఇంకా వంట చేసేది అయిపోగానే అమ్మకైతే నైవేద్యం చేస్తున్నాను అనమాట. అదే పరమాన్నం చేసేసి అమ్మకి నైవేద్యం పెట్టేసేసి ఇంకా షాప్ దగ్గరికి అయితే బయలుదేరాలి. కస్టమర్లు నేను చెప్పాను కదా ఎప్పుడు ఫోన్లు చేస్తారో తెలీదు, నేను రెడీగా ఉండలేదంటే మాత్రం జగన్ ఇబ్బంది పెట్టేస్తాడు నాకని. సో కస్టమర్లు వచ్చేసి పాపం ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేశారండి. ఏదో వర్క్ వేయించుకోవడానికి వచ్చారు. చాలామందికి ఇక్కడ సైడ్ మా సైడ్ వచ్చేదంతా పల్లెటూరు వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళకి మగ్గం వర్క్కి కంప్యూటర్ వర్క్కి డిఫరెన్స్ తెలియదు అనమాట. ఫస్ట్ ఫోన్ చేయగానే మగ్గం వర్క్ కావాలి అని చెప్పేసి అంటారు. తీరా వెళ్ళిన తర్వాత మగ్గం వర్క్ ఇంత రేట్ అని చెప్పేసి అనగానే అంత వద్దమ్మా నాకు మూడు వందలు నాలుగు వందల్లో వేయండి వర్క్ అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. అంటే చాలామంది తెలియని వాళ్ళే అనమాట. తెలిసిన వాళ్ళు అయితే అడగరు, తెలియని వాళ్ళు అడుగుతూ ఉంటారు. సో తనకి దానికి దీనికి డిఫరెన్స్ చూపించేసరికి అయితే వద్దులేమ్మా మగ్గం వర్క్ కంప్యూటర్ వర్క్ వేయని చెప్పేసి సింపుల్ కంప్యూటర్ వర్క్ అయితే ఒకటి వేయించుకున్నారనమాట ఆంటీ. ఇంతలోపే మన షాప్ దగ్గరికి వీళ్ళు వచ్చారండి. వీళ్ళు ఎవరంటే ఆంజనేయ స్వామి దగ్గర భోజనాలు పెడతారంట. సో మార్నింగ్ నేను వచ్చేసరికి వచ్చారు. అంత పొద్దున్నే బిల్స్ ఎక్కడొస్తాయండి, రావు కదా. సో అదే చెప్తూ ఉన్నాను అనమాట వాళ్ళకి. సో ఎప్పుడైతే లేదు కొద్దిసేపు ఉండొస్తాను. కుందన్స్ అయితే పెడుతున్నాను ఈ బ్లౌజ్కి అయితే. ఇది ఇప్పుడు ఇవ్వాలి, ఈరోజు వస్తామన్నారు. ఇంకా నేను ఇవి కుందన్స్ పెడుతూ ఉండగానే మొన్న చిట్టి గులాబీలు తీసుకొచ్చింది చూడండి ఆ అక్క. మళ్ళీ ఈరోజు మా ఏమంటారు అది
తెచ్చుకున్నాక మాకు విగ్రహం దొరకకుండా ఉంది.
సాయంత్రం వేసిన
గులాబీలు అలాగే మల్లె పువ్వులు
ఆ సాయంత్రం ఈరోజు శనివారం కదా అని.
మన కన్నయ్య కోసం మన సబ్స్క్రైబర్స్ తీసుకొచ్చిన తులసి దళాలు, అలాగే మల్లెపూలు, గులాబీల మాల సాయంత్రం వేసి చూపిస్తాం మీకు స్వామికి.
తులసి దళాలు కలిపి ఇలా మాల అయితే కుట్టి తీసుకొచ్చింది మన కన్నయ్యకి వేయటానికి అని చెప్పేసి. ఆ అక్క వాళ్ళు కూడా కన్నయ్యని తెచ్చుకోవాలనుకుంటున్నారంట, కానీ ఎక్కడుండేది
అలాగే
కవర్లో పెట్టి వాడిపోకుండా బాగుంటది ఆకులు.
తనకు తెలియట్లేదంటే నేను కాళహస్తిలో
ఎన్ని పూలు ఉన్నాయి గులాబీలు?
పదహైదు ఉన్నాయి
తీసుకున్నానని చెప్పేసి అయితే చెప్పాను.
పదహైదు, నిన్న ఇరవై, ఇరవై ఐదు అయిపోయినాయి.
నేను ఎలాగో వేయలేకపోతున్నాను అక్క, నువ్వన్నా వేయక్క కన్నయ్యకి అని చెప్పేసి పాపం తను ఎంత
రేపు ఎల్లుండి ఉండను ఊరిపోతా. మళ్ళీ మంగళవారం వచ్చే ముందు.
సరే, సాయంత్రం పూజ చేస్తాను.
ఓపికగా కుట్టి తీసుకొచ్చిందో. ఆ తర్వాత చిట్టి గులాబీలు కూడా ఒక పదహైదు అయితే తీసుకొని వచ్చింది. వాటితో కలిపి టోటల్ ముప్పై ఐదు గులాబీలు అయితే అయిపోయాయి. ఇంకా మిగతావన్నీ కూడా నేనే రోజు తెచ్చిస్తాను. మా చెట్టుకు పదహైదు ఇరవై అట్లా పూస్తూ ఉన్నాయి, ఎన్ని పూస్తే అన్ని తెస్తాను అని అయితే చెప్పింది.
ఆ రకంతో అయితే కనుక మనకి ఎనభై ఐదు రకాల పువ్వుల అయితే కంప్లీట్గా అయిపోయినట్లండి. ఇంకా మిగతా రకాలు పూజ చేయాలి అంటే కనుక ఇంకా వెతకాలి కొత్త రకాలు ఏమున్నాయా అని చెప్పేసి. ఇంక ఇవి వచ్చేసి టైలర్కి ఇచ్చి పంపించేది ఉంది, అందుకే వీటికి లైనింగ్లు అయితే కట్ చేస్తున్నాను. కొన్ని లైనింగ్స్ అయితే దొరుకుతున్నాయి, కొన్ని లైనింగ్స్ అయితే అస్సలు దొరకట్లేదు. ఎన్నిసార్లు ఆర్డర్ పెట్టినా కూడా రావట్లేదు రావట్లేదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. చాలా ఇబ్బంది అవుతుంది. అలా దొరకనప్పుడు ఏమవుతుందంటే పాపం కస్టమర్లే మళ్ళీ బయటికి వెళ్ళి తీసుకొచ్చి ఇవ్వాల్సి వస్తుంది. నేను ట్రై చేస్తున్నాను, కాకపోతే ఏంటంటే క్వాలిటీ కానివ్వండి, కలర్ కానివ్వండి, కొంచెం అటు ఇటు ఉన్నా కూడా కస్టమర్ తెచ్చుకున్నారనుకోండి ప్రాబ్లం ఉండదు. అదే మనం వేసామంటే మళ్ళీ వాళ్ళు సాటిస్ఫై అవ్వకుంటే కష్టం కదా. అందుకే నేను మోస్ట్లీ ఎక్కువ నేనైతే పెట్టుకోను అనమాట. అట్లా కలర్ ఏదైనా మ్యాచ్ అవ్వలేదంటే వాళ్ళనే తెచ్చిమ్మని చెప్తాను. వాళ్ళైతే కొంచెం అటు ఇటు అయినా తెస్తారు. మనం వేసామంటే ఎందుకు ఇలా వేశారు, మేమేం డబ్బులు ఇవ్వట్లేదా, ఇంత కలర్ ఆపోజిట్గా ఉంది ఇలా చెప్పేసి అంటూ ఉంటారు. అందుకని చెప్పేసి రిస్క్ తీసుకోవట్లేదు అనమాట ఈ మధ్య నేను. అండ్ ఇంక ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం రెండు అయిందండి. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి తినేసి ఆ తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని సాయంకాలం పూజకైతే రెడీ అవ్వాలి. సో ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు మార్నింగ్ తినట్లేదన్నమాట, మధ్యాహ్నం రాత్రి మాత్రమే తింటాను. సో కాబట్టి ఇప్పుడు రెండు అవుతుంది. ఇప్పుడు వెళ్ళి తినేసి కొంచెం రెస్ట్ తీసుకున్నాను అనుకోండి, సాయంకాలం పూజ చేసుకోవడానికి కొంచెం ఓపిక వస్తుంది అనమాట. లేదంటే కనుక ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందులోనూ నాకు ఈ మధ్య అసలు హెల్త్ బాగుండట్లేదు కదా, ఎక్కువ మనం హెవీగా పెట్టుకున్నామంటే కనుక తర్వాత మళ్ళీ నేనే ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో నేను ఇంటికి వెళ్దామని చెప్పేసి వెళ్తూ ఉండగానే ఇంకో కస్టమర్ అయితే వచ్చారు. వాళ్ళకి బ్లౌజెస్ ఈరోజు ఇస్తామని చెప్పేసి అయితే అన్నాము. ఇక్కడ వచ్చేసి జగన్ని వీడియో తీయమని అడుగుతూ ఉంటే వీడియో కోసం అంత వద్దమ్మా అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు అనమాట. వీడియో తీయడానికి భలే అడుక్కోవాలండి మా జగన్ని, అసలు టక్కన రానే రాడనమాట. తీసినా కూడా సతాయిస్తాడు, ఇట్లా కాదు అట్లా, అట్లా కాదు ఇట్లా అని చెప్పేసి నన్ను ఏడిపిస్తుంటాడు. ఇంకా ఈ బ్లౌజులు వచ్చేసి వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళానంటే కనుక ప్రశాంతంగా నేను కొంచెంసేపు రెస్ట్ అయితే తీసుకోవచ్చు. ఇంక ఇంటికి వెళ్ళి భోంచేసేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత సాయంకాలం పూజ అయితే చూపిస్తున్నాను. నేను వీడియో షూట్ పెట్టుకున్నాను అంటే కనుక అసలు పూజలో నేను ఖచ్చితంగా ఏదో ఒకటి మర్చిపోతాను. అందుకని చెప్పేసి నేను పూజ అంతా అయిపోయిన తర్వాత మంగళహారతి ఇచ్చేటప్పుడు మాత్రమే షూట్ చేశాను. ఎందుకంటే అమ్మకి ఏది మర్చిపోకూడదు కదా, అంతగా నేను తెప్పించి అమ్మ అమ్మ తెప్పించుకుంది అన్నీ పెట్టాలి కదా. నేను పొద్దున అట్లే కొన్ని మిస్ అయిపోయాను అనమాట. అందుకే ఇప్పుడు నేను షూట్ అయితే ఏం పెట్టుకోలేదు. సాయంకాలానికి పువ్వులు అయితే తెప్పించుకుంది, మళ్ళీ కొత్త పువ్వులు అయితే పెట్టేసి అమ్మకి కాళ్ళకి పసుపు పెట్టి కాళ్ళకి పట్టీలాగా పెట్టానండి. ఎంత బాగున్నాయో అవి. మెట్టెలు తీసుకొచ్చాను అనమాట. యాక్చువల్గా మన షాప్లోటివి మెట్టెలనే ఇలా పట్టీలాగా పెట్టాను. అమ్మ పాదాలు బాగా కనిపిస్తున్నాయి అనమాట, మనకు పెట్టేదానికి వచ్చేలాగా ఉంది. అందుకని పసుపు పెట్టేసి ఇలా పెట్టాను. ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. యాక్చువల్గా అయితే నేను స్టోన్ లేస్ పెడదాం అనుకున్నా, మైనం లేదు. ఈసారి మైనం తెప్పించుకొని అమ్మ పాదాలకి ఇలా మైనం పెట్టేసి స్టోన్ లేస్ పెట్టామనుకోండి పట్టీలు పెట్టినట్లే ఉంటుంది, చాలా బాగా అయితే ఉంటుంది. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.